ప్రార్థనా పత్రిక 25/4/2024. ఈ విధంగా సమస్యలను చూడవలసిన కళ్ళు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగల వారి వరకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననే నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నాను. సమస్యలను సరిగ్గా చూడాలంటే మీరు ఆత్మీయ నేత్రాలను కలిగి ఉండాలి. దేవుని ప్రణాళికలు అత్యంత సమస్యాత్మకమైనవిగా భావించే వాటిలో దాగి ఉంటాయి. దానికి ముందు మీరు తప్పక తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మొదట, మీరు సమస్య లేని దాన్ని సమస్య అని పిలవకూడదు. వాస్తవానికి సమస్య అనేది ఒక మెట్టు మరియు మీ ప్రార్థనలకు సమాధానం పొందే అవకాశం. రెండవది, మీ విశ్వాస నడకలో అత్యంత ముఖ్యమైన అంశం నిజమైన సమస్యలు మరియు నకిలీ సమస్యల మధ్య తేడాను గుర్తించడం. ప్రజలు పౌలు వైపు చూసినప్పుడు అతను ఎంతో కష్టాల్లో ఉన్నాడు. అతడు ఖైదీగా మారాడు మరియు త్వరలో విచారించబడబోతున్నాడు. అయితే పౌలు దానిని తనకు గొప్ప అవకాశంగా భావించాడు. రోమా చక్రవర్తి ముందు సువార్త ప్రకటించడంలో సమస్యలు లేవని చట్టపరమైన నిర్ధారణ పొందడానికి అతడు ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు మీ అసలు సమస్య ఏమిటి? 1, ఇజ్రాయేల్ యొక్క రాబోయే విపత్తు మరియు భవిష్యత్తు తరము యొక్క సమస్యలు. AD 70లో ఇజ్రాయేల్ నాశనం చేయబడింది మరియు దాని వారసులు ప్రపంచవ్యాప్తంగా చెల్లాచెదరగా. ఈ లోపల నిజమైన శిష్యులు వేరు చేయబడ్డారు. యూదా ప్రజలు చెల్లాచెదురైనప్పటికీ మనుగడ సాగించాలంటే సువార్తను అందుకోవలసి వచ్చింది. అందుకు సిద్ధపడేందుకు పౌలు రోమా వెళ్ళాడు. పౌలు ప్రార్థన వలె మీ ప్రార్థన భావితరాలను మరియు దేశాన్ని రక్షించగలదు. విపత్తులు మరియు భావితరాల సమస్యలు నివారించడానికి సువార్త ఉద్యమాన్ని నిర్వహించడానికి పాస్టర్లను పెంచాలి. 2, ఫిలిప్పీ ప్రాంతంలో ప్రతిధ్వనించిన సమస్య. దేవుడు పౌలు యొక్క సువార్త తలుపులన్నిటినీ అడ్డుకున్నాడు మరియు అతనిని ఫిలిప్పీకి నడిపించాడు. ఇది యూరప్ మరియు ఆసియాలను కలిపే రహదారిని నిర్మించే స్థాయికి అభివృద్ధి చెందిన వాణిజ్య కేంద్రంగా ఉంది. ఫిలిప్పీ సువార్త ప్రకటించవలసి ఉన్నందున పౌలు రోమన్ చక్రవర్తికి విజ్ఞాపన చేశాడు. ఇలా మీరు మీ కుటుంబ శ్రేణి సమస్యలను తప్పక తెలుసుకోవాలి. సంతానం, మీ ఫీల్డ్ మరియు సమాధానాలను కలిగి ఉండండి. 3, రోమా యొక్క నిజమైన సమస్య 237 దేశాలను నాశనం చేసిన శక్తివంతమైన దేశం. రోమా ప్రపంచానికి ఒక మార్గాన్ని సృష్టించింది మరియు 237 దేశాలను నాశనం చేసింది. అయితే తాను రోమ్లో సువార్తను సాక్ష్యం ఇవ్వాలని పౌలుకు తెలుసు. పౌలుకు దేవుడు శక్తితో అతనితో ఉన్నాడు.
సమస్యలు వచ్చినప్పుడు మీరు కృతజ్ఞతతో మరియు ఆనందంతో ప్రార్థించాలి, ఎందుకంటే మీరు చివరి వరకు సువార్త ఉద్యమాన్ని కొనసాగించే ఆశీర్వాదంలో ఉన్నారు. అంతిమంగా మీరు ఏది ఉత్తమమో గుర్తించాలి. దేవుని ప్రణాళిక చూడండి మరియు నిజమైన సవాలును ప్రారంభించండి. ఒడంబడిక ప్రార్థన. ప్రభువా, నేను అనేక ఆత్మలు రక్షించుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.